హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసిందో మీ శేషక్క ఇంకో రెసిపీతో మళ్ళీ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకునే రెసిపీ గుమగుమలాడే కమ్మనైన కందిపప్పుచారు. పప్పుచారు ఎప్పుడూ చేసుకునే పాత వంటకమే అయినా ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. ఒక్కసారి మేము చేసినట్టు మా స్టైల్లో కూడా మీరు ట్రై చేయండి. పప్పుచారు ఎంతో కమ్మగా ఉండి చాలా రుచిగా ఉంటుంది. పప్పుచారుని ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి ఇంకెందుకు లేట్, కమ్మనైన పప్పుచారుని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పప్పుచారు కోసం కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పప్పుకి 3 కప్పుల నీళ్ళను పోసుకోవాలి. ఇంకా ఇందులో 10 నుంచి 15 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. మామూలుగా మనం ఎప్పుడూ పచ్చిమిర్చిని వేసుకుంటాం, కానీ ఒకసారి ఇలా ఎండుమిరపకాయలను వేసి చూడండి, పప్పుచారు చాలా చాలా బాగుంటుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూతను పెట్టుకొని విజిల్ని పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు ఇప్పుడు మనం పక్కన ఇంకొక గిన్నెలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని నీళ్లు పోసుకొని ఒకసారి కడిగి తీసుకుందాం. ఆ తర్వాత మళ్ళీ ఇందులో నీళ్లు పోసుకొని ఓ 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. కుక్కర్ 5 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని ఇప్పుడు ఈ పప్పును మొత్తం పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. కావాలంటే మీరు పప్పుని కొంచెం పలుగ్గా కూడా ఉంచుకోవచ్చు, కానీ నేను మాత్రం ఈ పప్పుని ఎండుమిరపకాయల్ని మెత్తగా మెదుపుకుంటున్నాను. ఇలా పప్పుని మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ముందు నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని ఆ చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. అలాగే మీకు పప్పుచారు ఎంత పలుచగా కావాలో చూసుకొని అంత వాటర్ని పోసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ కారం, 2 రెమ్మల కరివేపాకును వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే ఒకవేళ మీకు ఉప్పు, కారం, పులుపు సరిపోకపోతే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 10 నిమిషాల పాటు ఈ పప్పుచారుని మరిగించుకోవాలి. ఇలా ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అయిందో అప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా ఓ పావు గంట పాటు మరిగించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి పప్పుచారు టేస్ట్ మొత్తం అది మరగడంలోనే ఉంటుంది. ఇలా పప్పుచారు రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి తాలింపుని రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక బాండిని పెట్టుకొని అందులో 3-4 స్పూన్స్ ఆయిల్ని పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పును వేసుకొని అన్నిటినీ కలిపి వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 10 దంచిన వెల్లుల్లి రెబ్బల్ని, 2 తుంచిన ఎండుమిర్చిని, ఒక చిన్న సైజు ఉల్లిపాయని పొడవు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా వేగి కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, 2 రెమ్మలు కరివేపాకును వేసుకొని కలుపుకోవాలి. తాలింపులో ఇంగువను వేసుకోవడం వల్ల పప్పుచారు మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపులో మనం రెడీ చేసుకున్న పప్పుచారును పోసుకోవాలి. ఈ తాలింపు స్మెల్ పోకుండా వెంటనే దీనిపైన మూతను పెట్టుకొని ఓ 2 నిమిషాల పాటు అలా ఉంచేసుకోవాలి. తర్వాత మూత తీసుకొని పప్పుచారుని కలుపుకొని ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీరను వేసుకొని మరోసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుమగుమలాడే కందిపప్పు చారు రెడీ అయిపోయింది. మీరు కూడా పప్పుచారుని ఇలానే పెడతారా లేదంటే ఏమైనా వెరైటీగా పెడతారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే మన శేషక్కాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.